కందుల నారాయణ రెడ్డి మర్కాపురం నియోజకవర్గంలోని పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు తర్లపాడు మండలంలోని గ్రామంలో పుష్పాలంకరణ వేడుకల్లో పాల్గొని పాపను ఆశీర్వదించారు అదే గ్రామానికి చెందిన తమ్మిశెట్టి వారి పుష్పాలంకరణ వేడుకల్లో పాల్గొని పాపను ఆశీర్వదించారు పొదలి పట్టణంలో వారాహి ఆటో ఫైనాన్స్ ను ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ఉడా చైర్మన్ మరియు జనసేన ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాస్ మరియు తెలుగుదేశం మరియు తెలుగుదేశం నాయకులు జనసేన నాయకులు పాల్గొన్నారు జనసేన నాయకులు అనంతరం పొదిలి పట్టణంలోని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు గౌరవ శాసన సభ్యుల వారికి ఆలయ నిర్వాహకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు అనంతరం ఒంగోలు రోడ్ లో వాసవి మాత ఆలయానికి ఆర్చికి శంకుస్థాపన చేశారు పట్టణంలో మన ఆర్చుల యొక్క శంకుస్థాపన అనేది చేయడం జరిగింది ముఖ్యంగా పుదులిపట్నం అనేది పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేయాలన్న ఉద్దేశంతో ఆల్రెడీ ప్రపోజల్స్ అన్నీ కూడా పంపించాం ఇరవై రెండు కోట్ల రూపాయలతోటి అవి త్వరలో శాంక్షన్స్ వస్తాయి శాంక్షన్స్ రాగానే ఈ పుదులిపట్నంలో ఎక్కడ కూడా రోడ్లకు డ్రైన్లకు ఇబ్బంది లేకుండా చేయబోతా ఉన్నాం అని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నాం అలాగే ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ సమస్య ఎక్కువగా ఉండేది అయితే మెయిన్ ఇక్కడ ప్రజలందరూ కూడా సాగర్ వాటర్ మీద ఎక్కువ దృష్టి పెడతారు సాగర్ వాటర్ కావాలని అండ్ సాగర్ వాటర్ అనేది మనకు దర్శి నుంచి పంపింగ్ జరగాలి కాబట్టి ఆ పంపింగ్ అనేది గతంలో ఇరవై ఎనిమిది గంటలు చేసేవాళ్ళు అటువంటిది ఈరోజు నలభై రెండు గంటల పాటు పంపింగ్ చేయిస్తూ ఉన్నాం దానివల్ల కొద్దిగా వాటర్ అనేది పెరిగినా కూడా అయితే పూర్తి స్థాయిలో వాటర్ అనేది అందట్లేదు అయితే దాని మీద కూడా నేను అధికారులతో మాట్లాడి ఏ రకంగా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేయాలన్నా చేసేదానికి మేము రేపు ఏడో తారీఖు జరగబోయేటువంటి మీటింగ్లో లో కలెక్టర్ గారి దృష్టికి ఇన్ఛార్జ్ మున్సిపల్ దృష్టికి తీసుకొని పోతాం తప్పకుండా సమస్యను పరిష్కారం అనేది చేయటం జరుగుతుంది అయితే ఇటీవల వైసీపీ వాళ్ళు కోటి సంతకాల సేకరణ అని చెప్పి తిరుగుతా ఉన్నారు వాళ్ళకి పని లేదు ప్రస్తుతం ఏం పని చేయాలని అర్థం కాక వాళ్ళు ఈ రకంగా తప్పు తప్పుదోవబట్టే తప్పుదోవ పట్టించేటువంటి పని ఒకటి పెట్టుకున్నారు అంతకుముందు ప ప్రజల్ని తప్పుదో పట్టించేదానికి మద్యం కేసు ఉండదని చెప్పి ఎత్తుకున్నారు తీరా మద్యంలో వాళ్ళు దొంగలుగా దొరికిపోయేసరికి ఇప్పుడు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ అని చెప్పి ఒక వంక పెట్టుకొని తిరుగుతాను ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూ ఉంటే వీళ్ళకి ఎందుకు ఒప్పటం లేదో మాకైతే అర్థం కావట్లేదు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలని ప్రైవేటు వ్యక్తుల ద్వారా పెట్టుబడి తీసుకుని వచ్చిచ్చి ఈరోజు హాస్పిటల్స్ పట్ల దృష్టి పెట్టి చేస్తూ ఉంటే మీరు ఎందుకు దీనికి అడ్డు చెప్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు మీకంటే ఎక్కువ మెడికల్ సీట్లు తెస్తున్నాం కదా అలాగే మీకంటే ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి మేము ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ వర్తించే విధంగా తీసుకొస్తా ఉన్నాం కదా అలాగే ఫ్రీ ఓపీ అని చెప్పి ఇచ్చాము కదా ఎందుకు మీకు మీకు ఏంటి ఇప్పుడు పేదవాడి దగ్గర డబ్బు వసూలు చేస్తే మేము అబ్బాయి మీరు మేము చెప్పిన తప్పు రైట్ మీరు వాళ్ళు తప్పు చెప్పారు వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారు అని చెప్పొచ్చు మేము హండ్రెడ్ పర్సెంట్ ముప్పై మూడు సంవత్సరాల పాటు ఫ్రీ ఓపీ ఐపీ ఐపీలో గవర్నమెంట్ నిధులతోటి మీకు చేపిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం మీరు పని పాటు లేకుండా కోటి సంతకాలు సేకరణ అని చెప్పి ఊరు ఊరు తిరుగుతూ ఉన్నారు మీరు ఏ చేసుకున్నా ఈ ప్రజలు మిమ్మల్ని నమ్మేటువంటి పరిస్థితులు లేదు మీరు చేసినటువంటి దుర్మార్గాలు మీరు చేసినటువంటి దురాగతాలు ఈ ప్రజలు మర్చిపోయే పరిస్థితిలో లేరు ఇంకా మీరు మళ్ళా లైన్లోకి రావాలంటే ఇంకొక ఇరవై సంవత్సరాలు పడుతుందేమో అంతవరకు మీరు చక్కబరీ చేసుకుంటే కూర్చోమని చెప్పి ఈ సందర్భంలో తెలియదు